పొరపాట్లను ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం ముక్తసరిగా. ఇక్కడ లహన్ జలీ, లహన్ ఖఫీ అంట. లహన్ అంటే తప్పు, పొరపాటు. జలి అంటే స్పష్టమైనది, తెలిసి వచ్చే తప్పు. ఖఫీ అంటే దాగిన తప్పు. అజాన్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా నేర్పించారో అలానే మనం అజాన్ ఇవ్వాలి. అయితే చాలా తప్పులు జరుగుతాయి. కనుక అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు గారిని ఒక వ్యక్తి ఉద్దేశించి ఇన్ని ఉహిబ్బుక ఫల్లా, నేను మిమ్మల్ని అల్లాహ్ కోసం ప్రేమిస్తున్నాను అంటే ఆ సందర్భంలో నేను చెప్పిన మాట ఏంటంటే ఇన్ని ఉబగుదుక ఫిల్లా లి అన్నక తుల్హిను ఫిల్ అజాన్, నేను అల్లాహ్ కోసం నిన్ను అసహించుకుంటున్నాను, ఎందుకంటే నువ్వు అజాన్లో తప్పులు చేస్తున్నావు అని ఆయన సెలవేయడం అనేది జరిగింది. అదేవిధంగా అజాన్ అనేది చాలా సులభమైనది, స్పష్టమైనది. కనుక సులభంగా స్పష్టంగా ఇవ్వగలిగితేనే అజాన్ ఇవ్వాలి, అన్యదా ఇవ్వకూడదని కూడా చెప్పడం జరిగింది. అలాగే లా యుఅద్దిను లకుం మన్ యద్గముల్ హా, ఎవరైతే హాను వేరే అక్షరాలతో తీసుకెళ్లి కలిపేస్తారో వారు స్పష్టంగా పలకరు, వారు అజాన్ ఇవ్వకూడదు అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, మనం ఒకరిని తప్పుగా అజాన్ ఇస్తూ వింటూ ఉన్నాం జీవితాంతం, అయితే చెప్పడం లేదు, వారికి హితబోధ చెయ్యడం లేదు, మీ అజాన్ని సరి చేసుకోండి అని మనం అనడం లేదు అంటే మనం పాపం చేసిన వారం అవుతాము. కనుక అభిమాన మిత్రులారా, ముక్తసరిగా కొన్ని విషయాలు మీ ముందర పెట్టే ప్రయత్నం నేను చేస్తాను. అజాన్లో ఎలాంటి తప్పులు జరుగుతాయి, ఇవి అజాన్ని బాతిల్ చేస్తాయి, అంటే అజానే కాదు, రద్దయిపోతుంది అజాన్. అందులో కొన్ని ఏమిటంటే ఉదాహరణకు గమనించండి, బాతిల్ చేసేవి అల్లాహు అక్బర్, నౌజుబిల్లా. ఇక్కడేంటి ప్రశ్నిస్తున్నామని, ఏమిటి అల్లాహ్ గొప్పవాడా? చాలా మందికి తెలియదు. కనుక వారేం చేస్తారు, భాష తెలియని కానీ అలానే పలుకుతారు. అలాగే మనం గమనించాల్సింది అల్లాహ్ అక్బర్ అంటారు, ఇది కూడా అజాన్ని బాతిల్ చేస్తుంది. అలాగే అల్లాహ్ అని ఆపేసి మరి తర్వాత అక్బర్ అంటారు, ఇది కూడా అజాన్ని బాతిల్ చేస్తుంది. అలాగే కాకి బదులు గా పలుకుతారు, అల్లాహ్ అక్బర్, ఇది కూడా అజాన్ని బాతిల్ చేస్తుంది. అలాగే కొందరు కాకి బదులు కా పలుకుతారు, అల్లాహ్ అక్బర్, ఇది కూడా అజాన్ని బాతిల్. కొందరు కాకి బదులు షా పలుకుతారు, అల్లాహ్ అక్బర్. కొందరు రా లాదు, వారికి అలా పొరపాటు ఉంది అంటే క్షమించబడుతుంది, కానీ అయితే కొందరు రా పలకడం వచ్చిన అల్లాహు అక్బల్ అంటారు. చూస్తున్నారని ఇవన్నీ ఏమిటంటే అజాన్ని పూర్తిగా బాతిల్ చేసే యొక్క ఈ ఉచ్చారణలు. కాబట్టి పద ఉచ్చారణ అనేది చాలా స్పష్టంగా ఉండాలి. అదేవిధంగా వీటిని మినహాయించేసే అనేక ఉచ్చారణలు అనేవి ఉన్నాయి. అందులో ఉదాహరణకు అల్లాహ్ అని అనాలి, అంటే హాని స్పష్టంగా పలకాలని ప్రారంభంలో చెప్పాను. అయితే ఏమంటే అల్లాహ్ అక్బర్ అంటే హాని పలకడం లేదు కనుక అజాన్ బాతిల్ అయిపోతుంది. అల్లాహ్ అక్బర్ అంటే అజాన్ బాతిల్ అయిపోతుంది. అల్లాహు అక్బర్, హాను స్పష్టంగా పలకాలి కనుక ఇది మనం గమనించాలి. అలాగే ఇంకా చాలా ఇవి ఉన్నాయి. ఇన్షాల్లా ఒక వ్యాస రూపంలో ఇది చాలా వివరంగా మీ ముందుకు వస్తుంది కనుక ముక్తసరిగా మనం వీటిని ప్రస్తావించుకున్నాం. రెండవది అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, ఇది స్పష్టమైంది. అలాగే అల్లాహు అక్బర్లో లా ఉంది కదా, తఫ్ఖీమ్ అంటే లఫ్జే జలాల్, అది అల్లాహ్, అల్లా కాదు, అల్లాహు అక్బర్ కనుక ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, ఇందులో జరిగే తప్పులు ఏమిటంటే అష్హదు అంటారు కొందరు, ఇది అజాన్ను బాతిల్ చేస్తారు. కొందరు అషదు అంటే హాని భక్తిగా మింగేస్తారు, ఇది కూడా నమాజ్ను బాతిల్ చేస్తారు. అలాగే కొందరు షా పలకరు, అస్హదు, కనుక ఇది అజాన్ను బాతిల్ చేస్తుంది. అదేవిధంగా అభిమాన మిత్రులారా, తన ఆషహదు అంటే ఏమిటి, నేను సాక్ష్యమిస్తున్నానా అల్లాహ్ తప్ప మరో నిజ ఆరాధ్యుడు లేడని ఇలా ఉంటుంది. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో భాష యొక్క అవగాహన లేని కారణంగానే, లేదంటే మనకు సంబంధించిన భాష వేరేది కనుక ఆ పద ఉచ్చారణ ఇలాంటివి దొర్లుతుంటాయి. అయితే అజాన్ అనేది నిత్యం ఇవ్వబడేది కనుక, అది ఆరాధన కనుక, అది తౌకీఫీ కనుక అజాన్ ఇచ్చే వ్యక్తి అజాన్ని పకడ్బందీగా నేర్చుకోవాలి అని పండితులు నొక్కి వక్కాణించడం అనేది జరిగింది. ఇక అభిమాన మిత్రులారా, ఆ తర్వాత ముక్తసరిగా మనం చెప్పుకోవాలంటే అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్ కనుక ఇందులో జరిగే తప్పులు ఒకటి ఏంటంటే అష్హదు అన్ ముహమ్మద్ రసూల్ అంటే అన్న అన్నారు, అన్న అంటారు. అలాగే కొందరు అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్ అన్నదానికి బదులు రసూల్ అల్లాహను రసూలిల్లాహను అంటారు, ఇది కూడా తప్పు. ఇలా అజాన్లో అషహదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్ అన్న విషయంలో కూడా తప్పులు జరుగుతాయి కనుక దాన్ని మనం సరి చేసుకోవాలి. ఆనక అభిమాన మిత్రులారా, హయ్య అలస్సలాహ్, హయ్య అలల్ ఫలాహ్, ఇది అజాన్. కనుక మనం హాతో పలికామనుకోండి హయ్యా, అక్కడ అర్థం మారిపోతుంది. హయ్యా అంటే లేవండి అని, సరే గమనిస్తున్నారా? అదే హయ్యా అంటే రండి, అక్బిల్ రండి అని, ఓకేనండి. అలాగే హయ్యా అన్నామనుకోండి, సరేనా, హయ్యా అని ఆపడానికి బదులు హయ్యా అని మనం స్వాగతిస్తాం, అది ఏమైపోతుంది? హయ్యా కల్లా అంటాం కదా, మీకు స్వాగతం. అలాగే కొందరు హయా అన్నారు అనుకోండి, అది జీవితం అని అయిపోతుంది. చూస్తున్నారా ఎంత తేడా వస్తుంది? కనుక అక్కడ పర్ఫెక్ట్గా అజాన్ని పలకాలి. ఆనక రెండు విషయాలు మీ ముందర పెడతాను. అదేమిటంటే అలస్సలాహ్, అలస్సలాహ్ హా పలకాలి, సరేని.
స్పష్టంగా అలస్సలాహ్. కొందరు హయ్యా అలస్సలా అంటే హా పలకరు. మీకు తెలుసా, సలా అంటే నరకపు పేరు. అంటే మిమ్మల్ని నేను నరకం వైపు పిలుస్తున్నాను, నవజుబిల్లా. చూస్తున్నారని. అలాగే హయ్యా అలల్ ఫలాహ్, హా స్పష్టంగా పలకాలి. అక్కడ హా, ఇక్కడ హా. అయితే కొందరు ఏం చేశారు, హయ్యా అలల్ ఫలా ని హా పలకరు. ఫలా అంటే ఏంది? ఓ నిర్మానుష్యమైన పెద్ద ఎడారి ప్రదేశం. సాఫల్యం వైపునకు రండి అని దీని అర్థం అయితే దాని అర్థం ఏంటి? ఎడారి వైపునకు రండి. అభిమాన మిత్రులారా, ఇలా అజాన్లో అనేక యొక్క తప్పులు అనేవి తెలుసో తెలియకో మన వల్ల జరుగుతుంటాయి. అలాగే ముఅజ్జిన్ అనే వ్యక్తి బాగా ధర్మం గురించి తెలిసిన వ్యక్తి, దైవభీతుడు పరుడై ఉండాలి. ఎందుకంటే ఫలానా వ్యక్తి అజాన్ ఇచ్చాడు, మనం వెళ్ళాలి అన్న భావన ప్రజల్లో రావాలని చెప్పారు. కనుక బిలాల్ రజియల్లాహు అన్హు గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటామండి మనం. కనుక ఇదేం గమనించాలి. ఇక అంతిమంగా అభిమానం మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ యొక్క పొరపాట్లు ఏవైతే లహన్ జలి ఖఫీ రెండు ఉంటాయి అజాన్లో. లహన్ జలి అనేది నేను ప్రస్తావించాను, కేవలం లహన్ జలి. ఖఫీ విషయానికి వస్తే బోలెడన్ని ఉన్నాయి, అంటే అజాన్ అయిపోతుంది కనుక వాటిని నేను ఇక్కడ ప్రస్తావించలేదు. ఇన్షాల్లా వ్యాస రూపంలో ఇది వస్తుంది. ఖచ్చితంగా మన తప్పులు మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక అభిమాన మిత్రులారా, అజాన్ మనకిచ్చే సందేశ విషయంతో మన మాటను పూర్తి చేసుకుందాం. అజాన్ ఇస్లాం సందేశాన్ని సమస్త మానవాళికి చేరవేయాలన్న సంకేతం అనేది మనకు రోజుకి 5 సార్లు ఇస్తుంది. ఇక మనం ఎంతగా దానికి ప్రతిస్పందిస్తామో మనలో ప్రతి ఒక్కరూ ఎవరికి వారుగా బేరీజు వేసుకోవాలి. మనం మన కర్తవ్యాన్ని నిర్వర్తించినా సజావుగా నిర్వర్తించకపోయినా అజాన్ తన పని తాను చేసుకుంటూ పోతూనే ఉంటుంది. విశ్వమానవాళికి విశ్వకర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సందేశాన్ని నిర్విఘ్నంగా, నిర్విరామంగా, అవిశ్రాంతంగా చేరవేస్తూనే ఉంటుంది. సత్యార్థి గల గుండెల దప్పికనది తీరుస్తూనే ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.